హాయ్.
మీ పేరు?
సుమంత్.
ప్రవీణ్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. దీన్ని అందరూ విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు, ఏంటది?
చెత్త.
అవునా, నిజమా? చెత్త చెత్తవాడు పట్టుకుంటాడు కదా.
విసిరేస్తాం, బయట పడుతుంది, అది పట్టుకోము కదా.
అసలు ఎవరు పట్టుకోరు దాన్ని, చెత్త వాళ్ళు కూడా పట్టుకోరు. విసిరేస్తారు కానీ పట్టుకోరు. ఇటు మళ్ళీ కెమెరా సైడ్.
ర్యాకెట్ పైకి విసిరేస్తాం, దాన్ని ఎవరు పట్టుకోరు కదా.
ఎవరు విసురుతారు?
మళ్ళీ
అదే వెళ్తుంది ఆన్ చేస్తే.
మనమే చేస్తున్నాముగా.
పట్టుకుంటారు, మళ్ళీ అది రిటర్న్ వస్తుంది.
రిటర్న్ రాదు అది.
కాదు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఇది కిందనే విసిరేస్తారు. చిన్న పిల్లలకి, ముసలి వాళ్ళు ఎవరైనా విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు.
ఏమా?
అది కూడా ఒక ఆన్సర్ కానీ కాదు. జస్ట్ అదొక సీజన్లో ఎక్కువ వస్తుంది మనకి. సెట్ నువ్వు విసిరేస్తావా?
ఇలా కార్చి ఇలా.
కరెక్ట్.
కాదు, ఎంత ఇష్టమైన వాళ్ళు కూడా పట్టుకోరు మనం విసిరేస్తే. సరే, చిన్న టాస్క్. అక్కడ ఒక అమ్మాయి వస్తుంది ఫోన్ మాట్లాడుతూ, మీ డ్రెస్ బాగుందని చెప్పాలి.
షూస్ ఉన్నది, జాగ్రత్త.
చెప్పు.
షూస్ ఉన్నది.
అయితే
అమ్మాయి కదా, ఆంటీ.
ఎవరైతే అక్క మీ డ్రెస్ బాగుందని చెప్పాలి.
అమ్మాయి అయితే ఓకే.
షూస్ ఉన్నాయని దూరం నుంచి షూస్ ఉన్నాయని చెప్తున్నా.
ఆంటీ లెక్క.
సరే.
మ్యారీడ్ అయితే అయిపోతుంది నా పని.
సరే, నార్మల్గా అమ్మాయిలు వాక్ ఎలా చేస్తారో తెలుసా?
తెలుసు.
అట్లా ఆ, అలా చేసి చూపించాలి నాకు.
క్యాట్ వాక్ పెళ్లి చేస్తా. వద్దులేక.
జస్ట్ I dress just జస్ట్ అటు నుంచి రా అంతే.
వేరే.
అటు నుంచి జస్ట్ ఒక టూ త్రీ అడుగులు పెట్టాలి. చలో స్టార్ట్ అక్కడ నుంచి. ఇంకా హలో, వాళ్ళని నడువు, సిగ్గేస్తుందా? దా చలో స్టార్ట్. అమ్మాయిలానే వాక్ చేయాలి. తిప్పు ఇంకా, తిప్పురా ఇంకా సార్. సరే, దా ఆన్సర్ చెప్తుందా? రాలేదు ఆన్సర్.
రావట్లేదే.
ఆన్సర్ అంటే ఏ సీజన్?
చెప్పనా?
సీజన్ చెప్పండి. సీజన్.
విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు.
ఏమో అక్క, తెలీదు.
ఆ, చెప్పనా?
చెప్పు.
చీమిడి.
అరే ఏంట్రా ఇది?
అందరు విస్-
చీమి- ఆ, ఇది కూడా రైటే కదా, స్ప్లిట్.
నేను అది రైట్ ఆన్సరే కానీ ఇంకో ఆన్సర్ ఉందని చెప్పా.
ఓకే.
ఓకేనా? ఇంకో క్వశ్చన్, గాలి కన్నా తేలికగా ఉంటాను నేను ఎవరిని? ఇప్పుడు నీకు కాదు ఆన్సర్ చెప్పకపోతే.
ఫైర్.
వచ్చిండా సైంటిస్టు.
గాలి కన్నా తేలికగా ఉంటాను నేను ఎవరిని? ఇక్కడ మళ్ళీ రా, అటు మళ్ళీ నవ్వుతూనే ఉన్నాడు.
మనసు.
టచ్ చేసావు, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు, ట్రై చేస్తాను.
అమ్మా
అంతేకాక
దాన్ని చూడగలుగుతాం మనం, మనసుని చూడలేం కదా. గాలి కన్నా తేలికగా ఉంటుంది నేను ఎవరిని అని.
చెప్పురా.
మాట. ఆ? మాటను చూస్తామా?
చూస్తారా?
సరే, ఎవరికైనా పిలిచి ఒక వన్ రూపీ కలెక్ట్ చేయాలి.
ఎవరిస్తారు?
వీడు. అరే, అరే, ఏ, ఆగు, ఆగు, ఇక్కడ రా.
అడుగు అమ్మాయి వస్తుంది.
ఇక్కడ, ఇక్కడ నేను చెప్తా. ఇక్కడ అమ్మాయిని అడుగు. అరే అడుగురా, ఏం కాదు కానీ. అరే గుర్తుంటది, అడుగు.
అవునరా.
అడుగు, అడుగు, నువ్వు అడుగు.
సరిపోయింది.
ఆ? ఇతనికి అడుగు. ఏదో ఒకటి చేయండి రా.
ఆంటీ వస్తుంది, పోరా.
ఆమె దగ్గర రూపాయికి చిల్లర ఉంటుంది, పక్కా ఉంటుంది.
అరే పోరా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అరే పోరా.
అడగాడు ఆంటీ మీరు బాగున్నారు మేడం. లేకపోతే వన్ రూపీ అడుగు. అడుగు.
ఫోన్ వచ్చింది.
అడుగు, అడుగు, అడుగు.
ఫోన్ వచ్చింది.
అరే అన్ని సాకులు. సరే ఓకే.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
సరే ఆన్సర్ చెప్పనా? చెప్పనా?
That's what I want.
Water కన్నా తేలికగా ఉంటుంది. వాటర్ బబుల్స్ ఉంటాయి కదా, చిన్నపిల్లలు ఆడతారు, ఎగురుతాయి అవే.
త్రీ ఫోర్త్ పెట్టుకో. ఓకే సార్. బ్యాక్గ్రౌండ్ కరెక్ట్ గా చూసుకో.
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
సాత్విక.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. దీన్ని అందరూ విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు, ఏంటది?
దీన్ని అందరూ
విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు.
డస్ట్.
నెక్స్టా? చెత్త వాళ్ళు పట్టుకుంటారు కదా.
అలా
విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు.
No idea.
నాకు తెలీదమ్మా.
డిస్కస్ చేయండి. అదొక సీజన్లో ఎక్కువ చేస్తారు.
ఏ ఈ సీజన్ అయినా?
ఈ సీజనా? విసిరేస్తారు కానీ ఎవరు పట్టుకోరు.
ఏం చేస్తారు? వాటర్ బాటిల్సా?
అది ఎవరైనా పట్టుకుంటారు, మీరు విసిరేస్తే మేము పట్టుకుంటాం. కానీ ఇది ప- ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా, ఆ, ఎంత అక్క చెల్లెలైనా, ఎంత తల్లి అయినా అని పట్టుకోరు.
పట్టుకోరా?
ఉహు, మనం విసిరితే పట్టుకోరు.
అవును, తెలియదు.
కొంచెం డిఫరెంట్గా ఉంటే ఫన్నీ ఆన్సర్. మనమే విసిరేస్తాం. చిన్నపిల్లలు, మనము, పెద్దవాళ్ళ, ఎవరైనా. బాత్రూమ్ అది కాదులే, అది విసిరేయం కదా, ఇది విసిరేసేది.
అయ్యయ్యో కాదు.
వర్షాకాలంలో ఎక్కువ వస్తుంది మనకి.
చెప్పు చెప్పు.
ఉమ్మా కాదా? కాదా?
ఉమ్ము విసరము కదా.
అంటే ఇలా వేసేస్తాం కదా.
కూడా ఆన్సర్ కరెక్టే కానీ
కాదా?
ఉమ్ము లాంటిది అది కూడా.
అవునా?
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు అంతే.
వాటరా?
కాదు.
చెప్పే చెప్పాను.
చెప్పండి.
చెప్పనా?
ఆ.
చీమిడి.
ఓ ఈ సీజన్ సమ్మర్ కదా.
ఉమ్ము లాంటిది. వర్షాకాలం కదా, రైనీ సీజనా?
స్టార్ట్ అయిపోయిందా?
సరే ఇంకో క్వశ్చన్. గాలి కన్నా తేలికగా ఉంటాను నేను ఎవరిని?
గాలి కన్నా తేలిగ్గా ఉంట పట్టుకోగలమా?
పట్టుకోగలమా అంటే జస్ట్ టచ్ చేయగలుగుతాం అంతే.
బెలూనా?
ఏ బెలూన్?
అంటే అది
Normal balloon, air filled balloon కాదా? బెలూన్ కదా ఆన్సర్?
ఏ బెలూనో చెప్తే చెప్తా.
బెలూన్లో ఏ బెలూన్ అంటే ఎంటీ బెలూనా?
అబ్బా అట్లా ఏంది అంటే ఎంటీ బెలూన్ అంటే?
ఎంటీ బెలూన్ అంటే ఏముండదు.
కరెక్ట్.
అది గాలి కన్నా తేలికగా ఏడుంటే వదిలేస్తే కింద పడుతుంది. గాలి కన్నా తేలికగా ఉండేది ఎగురుతుంది.
అందుకే కదా. గాలిపటం ఎగురుతుంది కదా.
కాదు.
కాదా?
సరే చిన్న టాస్క్. కొన్ని టేస్టులు చెప్తాను, ఆ టేస్ట్ మీరు తింటే మీ ఫేస్లో రియాక్షన్ ఎలా ఉంటుందో చెప్పాలి, ఓకేనా? పులుపు. ఆహా అటు సైడ్ పులుపు అంతేనా? ఎక్కువ పులుపు.
నాకు అర్థం కాలేదు సార్.
కారం. ఎక్కువ కారం.
ఏమైందిరా?
చేదు. రియల్గా తిన్నట్టే వేసింది.
అట్లుంటది మనతోని.
ఓకే, వగరు వగరు టేస్ట్ చేస్తారు ఎప్పుడైనా?
మ్మ్. కొంచెం ఘాట్ వస్తుంది అలానా.
ఓకే సూపర్. చెప్పండి ఆన్సర్.
బెలూందా? చెప్పండి.
గాలి కన్నా తేలికగా ఉంటా నేను ఎవరిని?
చెప్పండి.
చెప్పాను. ఒక డైలాగ్ చెప్తావా?
ఆ టాపిక్ అయితే నేను వెళ్ళిపోతా.
చెప్పాలా?
ఏదైనా ఒక డైలాగ్.
వదిలే.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ట్రై చేయండి, ఏదైనా చిన్న డైలాగ్ అయినా ఓకే.
ఎవ్- ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో ఆడే పండుగడు.
అంతేగా అంతేగా.
అది ఈజీ ఉంటుందని అందరు చెప్తారా లేకపోతే నచ్చిందని అందరు చెప్తారా?
నచ్చుతుంది అని చెప్తారు అందరికి.
నిజమేనా పుల్లారావు?
నచ్చుతుందని చెప్తారా? సాంగ్?
సాంగ్ పాడాలా? వద్దులే వద్దు.
సరే ఓకే, చెప్పండి ఆన్సర్. వాటర్ బబుల్స్.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
ఇట్లా పిల్లలు ఆడుకుంటారు చూడు, గాల్లో ఎగిరిపోతాయి.
కొంచెం అవి కూడా వెయిట్ ఉంటాయి కదా.
అంటే ఎస్.
వెయిట్ ఉండేవి అయితే పడిపోతాయి, గాల్లో ఎగురుతాయి కదా అవి.
అవి కొంచెంసేపు తర్వాత పడిపోద్ది కదా. కాదా?
పగిలిపోద్ది. అదే లైట్ వెయిట్, గాలి కన్నా లైట్ వెయిట్ అది.